మైత్రి మూవీస్లో ఇంతకుముందు నేను అంటే నాకు ఎంత మనసుకు దగ్గరైన కంపెనీ శ్రీమంతుడు, వాల్తేరు వీరయ్య, రాబిన్హుడ్. నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది అమ్మాయి, నువ్వు చెప్పలేదు, నువ్వేమన్నా కెలుకుతావేమనుకున్నా కెలకలా నువ్వు, నేను గెలుకుతాను ఇప్పుడు. ఏమండి, నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఎక్కడ పోస్టర్ కానీ ఎక్కడ నా ముఖం కానీ ఈ ఏరియాలో ఎక్కడ కనపట్టలా. కా ఏ ఉండు ఉండు
సార్, ఈ ఆన్సర్ మీరు వినాలి సార్, వినాలి. మీరే కాదు ప్రేక్షకులు కూడా వినాలి.
ఎందుకంటే మిమ్మల్ని చూడాలంటే డబ్బులు ఇచ్చి టికెట్ తీసుకొని చూడాలి అని.
అబ్బా, ఈ పిల్ల మొత్తం మీద మా ఊళ్ళో మాట్లాడినట్టు మాట్లాడిందండి, మా ఊళ్ళో వాళ్ళు చెప్పినట్టు చెప్పింది. నిజమేలే, నువ్వు కొంచెం తెలివైందనివి, కొంచెం కాదు బాగా తెలివైంది. అమ్మో నువ్వు జాగ్రత్త నోట్ చేయి. ఎక్కడా ఒక్క బొమ్మ కూడా నాది కనపడలేదు, నేను ఎందుకు ఇక్కడికి వచ్చాను అని మీ అందరికీ డౌట్ రావచ్చు. కానీ నాకు తెలిసి మొన్న కల్కి, లగ్గం, జనక అయితే కనుక అంతవరకు చూసుంటారు నన్ను. కానీ గుండె మీద చేసుకు చెప్తున్నాను, ఈ మధ్యకాలంలో యాక్టర్గా రాబిన్హుడ్ సినిమాలో నటించిన తర్వాత ఒక్కసారి మళ్ళీ నాకు నా పాత హీరో రోజులు గుర్తొచ్చాయి. హీరో రోజులు అని అంటే లేడీస్ టైలర్ దగ్గర నుంచి హీరోగా యాక్ట్ చేసినంత వరకు చప్పట్లు కొట్టాలి అక్కడ. అవన్నీ ఇంకా అయ్యే సినిమాలు చూస్తున్నారు కదా, ఎంటర్టైన్మెంట్ అంటే ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుంచి మీ వరకు అందరూ చూశారు కదా. అలాంటి రోజులు మళ్ళీ నాకు గుర్తు చేసిన రాబిన్ హుడ్ సినిమా అంటే ఇవాళ యాక్చువల్గా మ్యూజిక్ మీద ఎక్కువ వాళ్ళు మీడియా మొత్తం మ్యూజిక్ మీద వెళ్ళి ఉంటుందేమో. ఒక్క సీను నాదేస్తే మీకు ఓపెన్గా నితిన్ నాకు బిడ్డ లాంటి వాడు, ఊరికే నా ముందు ఏ నేను హీరోని అని అట్లా ఏం అసలు నాకు is like my son. అట్లాగే శ్రీలీల మా పిల్ల. ఇవాళ కొత్తగా మాకు జాయింట్ అయిన వాడు ఎవరు అనంటే వెంకీ కుడుముల. ఇతను ఇంతకుముందు రెండు సినిమాలు బాగానే తీశాడండి అని అనుకున్నాను, కానీ ఇది విన్న తర్వాత, రాబిన్ హుడ్ అనే ఈ సబ్జెక్ట్ విన్న తర్వాత అందులో ఒక ఎంటర్టైన్మెంట్కి కేవలం ఒక కామెడీ, ఒకప్పుడు కామెడీ ఎలా ఉండేది, ఒకప్పుడు రాజేంద్ర ప్రసాద్ అనేవాడిని తీసేస్తే అంతకుముందు కామెడీ ఎలా ఉండేది, ట్రాక్. సినిమాలో ఒక ట్రాక్ వస్తే అది కామెడీ, ఇది అది అక్కడి నుంచి హీరోయే కామెడీ హీరో ఎలాంటి కామెడీ, ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుంచి కామన్ మ్యాన్ వరకు మెచ్చుకునే కామెడీ, అంత గౌరవాన్ని దాన్ని తెచ్చుకుంటే దాన్ని నేనెంత అదృష్టవంతుణ్ణి అంటే ఐదు జనరేషన్లుగా దాటుకుంటూ మీ దాకా వచ్చి, వెంకీ అబ్బాయి హీరో వినును, ఐదు జనరేషన్లు దాటుకుంటూ వచ్చాను నేను. చిరంజీవి గారు, క్షమించాలి, మా పెద్ద ఆయన నందమూరి తారక, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు, నాగేశ్వరరావు గారు, అదొక జనరేషన్. రెండు కృష్ణన్నయ్య, శోభన్ బాబు అన్నయ్య, అదొక జనరేషను. చిరంజీవి గారు, నేను, మేమంతా ఒక జనరేషను. మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, నితిన్, ఇదొక జనరేషను. ఇప్పుడు కొత్తగా జనరేషన్ వస్తుంది. మొత్తం ఐదు జనరేషన్లని దాటుకుంటూ మీ ముందు నిలబడిన నేను ఇంకా కూడా ఇలా ఫ్రెష్గా ఉండడానికి కారణం రాబిన్ హుడ్లో నా క్యారెక్టర్ లాంటిది. ఈ విషయాన్ని మీరు రేపు ఇరవై ఎనిమిదో తారీఖున థియేటర్లో, ఈ మధ్య థియేటర్లో కూర్చుని హాయిగా ఫ్యామిలీతో చూసుకునే సినిమాలు లేవనే కంప్లైంట్ దాటి ఒక అద్భుతమైన ఫుల్ ఎంటర్టైన్మెంట్ మీకు మంచి కథతో, నేను అదే చెప్పాను, రాబిన్ హుడ్ ఏంటండి దొంగ, రాబిన్ హుడ్ అంటే దొంగ కాదండి, వాడు ఇంగ్లీష్ సినిమాల నుంచి దొంగ కదా. అవును, ఈ సినిమా ఈ కథ చూశాక మన ఇంట్లో కూడా రాబిన్ హుడ్ లాంటి దొంగ ఒకడు ఉంటే బాగుండు అనిపిస్తుంది మీ అందరికీ. ఇది గ్యారంటీ. ఇది కేవలం నేను ఒక ఫంక్షన్లో మీ అందరికీ మీ ముందు మాట్లాడడానికి నేను చెప్పట్లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఒక అద్భుతమైన కథతో ఎంటర్టైన్మెంట్ దాంట్లో మిక్స్ అవుతూ ఈ సినిమా చూసి బయటకు వచ్చేటప్పటికి మా హీరో చెప్పినట్టుగా మేము నలుగురమే గుర్తుంటామండి. లేదంటే సత్యంగా నేను నా పేరు మార్చి వేరే పేరు పెట్టుకుంటాను. అంత కాన్ఫిడెంట్గా అంత ఎంజాయ్ చేస్తూ నేను ఆ రోజుల్లో హీరో, నా హీరోగా చేసిన రోజులు గుర్తొచ్చినాయి అంటానికి కారణం అది. ఆ రోజుల్లో ఇలాగే ప్రతి సీన్ని ఎంజాయ్ చేసి ప్రాక్టీస్ చేసి దాన్ని పర్ఫెక్ట్ చేసి యాక్ట్ చేయటం జరిగేది. ఈ రోజుకి ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ నేను ఈ సినిమాని అలా చేయటం జరిగింది అని హండ్రెడ్ పర్సెంట్ గుండె మీద చేసుకు చెప్తున్నాను. అట్లాగే ఈ సినిమాలో మనకున్న అదృష్టం ఏంటంటే, మా నిర్మాత రవి చెప్పినట్టు అన్ని డిపార్ట్మెంట్స్లోనూ, మ్యూజికల్గా, టెక్నికల్గా, అన్ని డిపార్ట్మెంట్స్లోనూ అందరూ ఇష్టపడి చేశారు. నాకు అసలు ఇవాళ ఇంత ఈ మధ్య చాలా కాలమైందమ్మా ఇంత ప్లెజెంట్ ఫంక్షన్ ఇంత ప్లెజెంట్గా ఉండటం ఈ మధ్యకాలం చాలా రోజులైంది అసలు. టు బి వెరీ ఫ్రాంక్, నువ్వు అన్నమాట హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇంత ప్లెజెంట్గా ఉంది, ఇంత పాజిటివ్ వైబ్రేషన్తో ఇవాళ జరుగుతున్నటువంటి ఈ ఫంక్షన్ నిజంగా మీరందరూ మా మీద ఎంత ప్రేమతో వచ్చారో మాకు తెలుసు. దయచేసి నోట్ చేసుకోండి, ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి, ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి దయచేసి థియేటర్లోనే చూడండి. ఆ సెల్ ఫోన్లోనూ ఆ ఇంట్లో టీవీల్లోనూ. ఎస్, సినిమా ఇంటికి వచ్చేసింది. ఎస్, సినిమా అనేది ఇంటికి వచ్చేసింది. ఓటీటీ పేరు మీద వేరే ఏ ఏ పేరు లేదా అయితే ఏమే, మొత్తం మీద సినిమా ఇంటికి వచ్చేసింది. కానీ నిజంగా థియేటర్లో కూర్చుని ఫ్యామిలీతో సహా చూడగలిగినటువంటి ఒక అద్భుతమైన సినిమా మనకు దొరికితే కనుక అంతకు మించిన ఎంటర్టైన్మెంట్ నాకు తెలిసి ప్రపంచంలోనే సినిమా అంటే అద్భుతమైన ఇంట్రెస్ట్ ఉన్నది ఇండియాలో, అందులోనూ మరి ముఖ్యంగా సౌత్ ఇండియాలోను, అందులో మరి ముఖ్యంగా తెలుగు వాళ్ళకి సినిమా అంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు. నేను నలభై ఎనిమిది సంవత్సరాలుగా సినిమాలో ఉన్నాను. నేను మీ అందరి ముందు ఈ రోజుకి నాకు ఇంత అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చిన నా కంపెనీ, నా మైత్రి మూవీస్. నేను శ్రీమంతుడికి మా మీకు విషయం తెలుసో లేదో అని, శ్రీమంతుడి సినిమాకి జనరల్గా ఫ్యాన్స్ అందరూ ఇష్టపడతారు. అంటే నాకున్న అదృష్టం ఏంటంటే Chiranjeevi fans, Balakrishna fans, Nagarjuna fans, Venkatesh, అందరి ఫ్యాన్స్ నా ఫ్యాన్స్. అది నాకున్న అదృష్టం. ఎందుకనంటే అందరికీ కావాల్సింది బేసిక్గా ఎంటర్టైన్మెంట్. ఎంటర్టైన్మెంట్కి మించిందే ఉందండి. టెన్షన్స్ అన్నీ జీవితంలో మనకు కావాల్సినన్ని ఉన్నాయి. అందుకని మరొకసారి మీ అందరి ముందు సవినయంగా నేను రాబిన్ హుడ్ సినిమాని హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫ్యామిలీ ఫ్యామిలీగా వెళ్ళి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి థియేటర్లో, అద్భుతమైన థియేటర్లో ఆ ఫీల్ తోటి సినిమా చూడండి. మీకు ఎంజాయ్మెంట్, మీరు హాయిగా అనుకున్న ప్రతి ఐటము ఈ సినిమా లేకపోతే నేను దానికి బాధ్యుణ్ణి అని మరొకసారి మీ అందరి ముందు సవినయంగా మనవి చేస్తూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన నా కంపెనీ, సరే నా మైత్రి మూవీస్ నా సొంత కంపెనీ అని చెప్పాను కదా శ్రీమంతుడికి. I should thank Venky Kudumula. నువ్వు అంత అద్భుతంగా నన్ను ఇప్పుడు త్రివిక్రమ్ దగ్గర నుంచి, మీ గురువు త్రివిక్రమ్ దగ్గర నుంచి, అనిల్ రావిపూడి దగ్గర నుంచి అందరూ నా మీద ప్రేమతో ఈ జనరేషన్, నేను అన్నానే ఐదు జనరేషన్లు దాటి వచ్చానని, ఈ జనరేషన్ రచయిత దర్శకులు కూడా నాకు ఇలాంటి పాత్రలు రాయటం నా అదృష్టంగా భావిస్తూ దీనికి అవకాశం ఇచ్చినటువంటి, మనం ఎప్పుడూ అనుకుంటూ ఉంటాం, మీకు బాగా గుర్తుండి ఉంటుంది, ఆ నలుగురు సినిమా అప్పుడు చెప్పాను నేను, నాకంటే నాకు వచ్చిన అవకాశం గొప్పది అని. సో ఇలాంటి అద్భుతమైన అవకాశం దొరికినందుకు మేము నిజంగానే, అంటే ఇవాళ ఎంటర్టైన్మెంట్లో ఛాలెంజ్ చేసి చెప్పడం కొంచెం కష్టంగానే ఉంది. ఎందుకంటే కామెడీ షేప్ కొంత మారుతూ వెళ్తుంది, కొంత బూతు ఆ టైప్లో వెళ్ళిపోతుంది. అలాంటి స్టేజ్లో మళ్ళీ మా హీరో చెప్పినట్టు ఒక ఒక అద్భుతమైన ఆర్గానిక్ కామెడీ అన్నాడు. అద్భుతమైన మాట అన్నావు, ఇది నేను ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాను. అద్భుతం ఆర్గానిక్. మనకి ఆరోగ్యం కోసమే ఫుడ్డే ఆర్గానిక్ మారిపోయినప్పుడు, ఆ మందులే ఆర్గానిక్ మారిపోయినప్పుడు మనం సినిమాని కూడా ఆర్గానిక్గా మార్చడానికి ప్రయత్నిస్తున్నందుకు, కనీసం అలాంటి ప్రయత్నం చేసినందుకు వెంకీ కుడుములకి నేను ఒక అద్భుతమైనటువంటి అప్రిషియేషన్ ఇస్తూ, నా తరఫున అంటే కొంచెం సీనియర్ కాబట్టి నేను అప్రిషియేషన్ ఇస్తూ, ఈ సినిమాని దయచేసి థియేటర్లో మీరు చూడండి. మీకు ఏమాత్రం నచ్చినా మీరు మమ్మల్ని గుర్తు చేసుకోండి. అదే ఈ జన్మకి నాకు చాలు అని మరొకసారి మనవి చేస్తూ, ఈ అవకాశానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీడియా వాళ్ళందరికీ నమస్కారం.